Karthika Deepam 2 May 12 episode. దీప కళ్ళు తెరిచిందని కార్తీక్కి తెలియడం, అప్పటికే దాసు అన్ని నిజాలు కార్తీక్తో చెప్పడం తెలిసిందే. ఈ క్రమంలోనే దీప దగ్గర ఎస్ఐ వాగ్మూలం తీసుకోవడానికి లోపలికి వస్తాడు. అప్పుడే దీపాను ప్రశ్నలు వేస్తాడు ఎస్ఐ. ఎవరు పొడిచారు, ఎవరి మీదైనా అనుమానం ఉందా లాంటి ప్రశ్నలు వేస్తాడు. నన్ను పొడిచిన వ్యక్తి ముసుగులో ఉన్నాడు, నేను కనిపెట్టలేను, నాకు ఎవరి మీద అనుమానం లేదు అంటూ ఎస్ఐ అడిగిన ప్రతిదానికి సమాధానం చెబుతుంది దీప. అయితే ఎస్ఐ అక్కడ జ్యోత్స్న ఫ్యామిలీని నిలదీస్తే వాళ్ళకి సంబంధం లేనట్లుగానే మాట్లాడుతున్నారు. ఓకే మళ్ళీ కలుద్దాం అనేసి వెళ్ళిపోతాడు ఎస్ఐ. ఈ క్రమంలోనే దీప కార్తీక్తో ఎందుకు మీరు జ్యోత్స్న వాళ్ళ మీద అనుమానం ఉందని చెప్పారు ఎస్ఐ గారికి, ఇప్పటి వరకు ఉన్న గొడవలు చాలవా అంటుంది. అన్నీ తేలుస్తా దీప, నిన్ను చంపాల్సిన అవసరం ఒకటి జ్యోత్స్నకు, రెండు గౌతమ్ గాడికి మాత్రమే. వాడి సంగతి పోలీసులకు చెప్పను, డైరెక్ట్గా నేనే విచారిస్తా. ఆ ముసుగు వ్యక్తి ఎవరో తెలిసే వరకు వదిలిపెట్టను అంటాడు కార్తీక్. సీన్ కట్ చేస్తే దశరథ్ సుమిత్రతో దీపకు ఎలా ఉందో తెలుసుకున్నావా అంటూ ఉంటాడు. ఇంతలో పారు వచ్చి బాగానే ఉందంట, ఈరోజు డిశ్చార్జ్ చేస్తారంట అంటుంది. దాంతో దశరథ్ నవ్వుతూ చూసావా కోపంగా అయినా దీప వివరాలు పిన్ని బాగానే తెలుసుకుంటుంది అంటాడు సుమిత్రతో. సుమిత్ర కోపంగా చూస్తుంది. వెంటనే పారు కోపంగా అంత లేదు, ఆ దీపం మీద నాకు ప్రేమ పాడ, ముందు జాగ్రత్తగా దాన్ని ఒక కంట కనిపెట్టాలని అలా సమాచారం సేకరిస్తున్నా అంతే, దాన్ని ఇకపై ఈ ఇంట్లోనే అడుగు పెట్టనివ్వకూడదు అంటూ ఉంటుంది. దాన్ని ఇకపై ఈ ఇంట్లోనే అడుగు పెట్టనివ్వకూడదు అంటూ ఉంటుంది. అప్పుడే ఓ ఆటో వచ్చి ఆ ఇంటి ముందు ఆగుతుంది. దాని నుంచి దీప అడుగు బయట పెట్టి దిగుతుంది. కార్తీక్ కూడా దిగి దీపను పట్టుకుని నిలబడతాడు. అప్పుడే ఆ ఇంటిని పూర్తిగా చూసిన దీప నన్ను ఇక్కడికి తీసుకొచ్చారేంటి బాబు అంటుంది అయోమయంగా. నీ ఇంటికి నిన్ను తీసుకొచ్చాను అంటాడు కార్తీక్. దీప అయోమయంగా ఏంటి బాబు నా ఇల్లేంటి, నేను రాను అంటుంది. ఆటో పక్కకి ఆపి వెయిట్ చేస్తుంటాడు బయటే. దీపతో అడుగులు ముందుకు వేస్తూ కార్తీక్ ఇన్నాళ్ళు పెట్టుకున్న గొడవ మనుషుల్ని దూరం చేస్తే ఇప్పుడు పెట్టుకోయే గొడవ మనుషుల్ని కలుపుతుంది. పద దీప, నేను ఒక మాట చెప్పాలని తీసుకొచ్చాను, అందరితో పాటు నువ్వు కూడా విందువుగాని పద అని తీసుకుని నడుస్తాడు కార్తీక్. దీప అయిష్టంగానే కార్తీక్ని పట్టుకుని నడుస్తుంది. ఇక అప్పుడే పారు దశరథ్తో ఆ దీప ముఖం చూడాలంటేనే నచ్చదు అంటూ వాగుతూ ఉంటుంది. అయితే పారు మాటల మధ్యలోనే గుమ్మం వైపు చూసి అదిగో వచ్చేసింది అనే లోపే సుమిత్ర దశరథ్ షాక్ అవుతూ చూస్తుంటారు. వెంటనే దీపను తీసుకుని లోపలికి వచ్చేసిన కార్తీక్ కూర్చో దీప, పేషెంట్వి కదా, నువ్వు కూర్చో నేను మాట్లాడతా అనేసి దీపను సోఫాలో కూర్చోబెడతాడు. దీపను మా ఇంటికి తీసుకొచ్చావేంట్రా అంటుంది కోపంగా సుమిత్ర. నీ కూతుర్ని నీ ఇంటికి కాక ఇంకెక్కడికి తీసుకుని వెళ్తా అత్త అంటాడు కార్తీక్. పారు బిత్తరపోతూ చాలా చెప్పాలి పారు, చెప్పాలంటే అందరూ ఉండాలి కదా. అవును మామయ్య నీకు ఎలా ఉంది అంటూ దశరథ్ని పలకరిస్తాడు.
బానే ఉంది అంటాడు దశరథ్ కార్తీక్తో. దాంతో కార్తీక్ పారు కోపంగా చూస్తూ మంచి వాళ్ళకి ఏం కాదులే మామయ్య, ఏదైనా అయితే దేవుడు చూస్తూ ఊరుకోడు. పాపాలు చేసిన వాళ్ళకి శిక్షలు వేస్తాడు అంటాడు. దాంతో పారు మనసులో వీడేంటి తేడాగా చూస్తున్నాడు, దేవుడు పాపాలు అంటాడేంటి అనుకుంటుంది. నువ్వు చేసిన పనికి పనిష్మెంట్ మామూలుగా ఉండదు అనుకుంటాడు కార్తీక్ మనసులో పారును చూసి. వెంటనే కార్తీక్ అందరికీ ఓ మాట చెప్పాలని ఇలా వచ్చాను. చెప్పాలంటే అంతా ఉండాలి కదా తాత అని అరుస్తాడు. జో మెట్ల మీదకు వస్తుంది. అప్పుడే తాత జోని చూస్తారు. బావ దీపని ఇక్కడికి తీసుకొచ్చాడేంటి అని జో మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంతలో కార్తీక్ జ్యోత్స్నను చూస్తూ దాసు మాటల్ని తలుచుకుంటాడు. కన్న తండ్రి అయిన నన్నే చంపాలనుకుంది అల్లుడు అనే మాటలు తలుచుకుని రగిలిపోతుంటాడు. జ్యోత్స్న కిందకు దిగుతుంటే కార్తీక్ మనసులో మీ నానమ్మ చేసిన పాపానికి ప్రతిరూపం నువ్వు. మీరంతా కలిసి నా కుటుంబాన్ని నాశనం చేశారు. ఇప్పుడు నిజం తెలిసింది, వదిలిపెట్టను అనుకుంటాడు. ఇంతలో శివనారాయణ వచ్చి దీపను కార్తీక్ని చూసి రేయ్ మిమ్మల్ని ఎవరు లోపలికి రానిచ్చారు అంటాడు కోపంగా. దీప కంగారుగా పైకి లేవబోతుంది. అది గమనించిన కార్తీక్ వెంటనే దీపను లేపనీయకుండా ఆపి అయ్యో దీప ఆగు, నువ్వు లేచి మర్యాద ఇవ్వాల్సిన అవసరం లేదు. పెద్ద మనుషులు పేషెంట్ని అర్థం చేసుకుంటారు అంటాడు కార్తీక్. ముందు ఎందుకు వచ్చావో చెప్పరా అంటాడు శివనారాయణ. వెంటనే పారు ఇదే మాట సుమిత్ర అడిగితే నీ కూతుర్ని నీ ఇంటికే కదా తీసుకుని రావాల్సింది అని అడుగుతున్నాడు అంటుంది. ఆ మాటకి జ్యోత్స్న ఉలిక్కి పడుతుంది. కార్తీక్ జ్యోత్స్న వైపు చూస్తూ ఈ మాటకి నీ బుర్ర తిరుగుతుందని నాకు తెలుసు జ్యోత్స్న అనుకుంటాడు నవ్వుకుంటూ. దీప మమ్మీ కూతురు అని చెప్పడం ఏంటి, నిజం తెలిసిపోయిందా అనుకుంటుంది జ్యోత్స్న మనసులో. నిజం తెలిసిపోయిందే నా చిన్న మరదలా, బయట టెంపరేచర్ 50 డిగ్రీస్ ఉంది, నీకు మాత్రం 100 డిగ్రీస్ దాటిపోతుంది చూడు అనుకుంటాడు మనసులో కార్తీక్. ఇక పారు కోపంగా అక్కడితో ఆగుతున్నాడా, అందరికి అర్థమయ్యేలా ఏదో చెప్పాలంట అంటుంది. దాంతో జ్యోత్స్న కంగారుగా ఏంటి బావా ఏం అర్థమయ్యేలా చెప్పాలి, ఎవరికి అర్థమయ్యేలా చెప్పాలి అంటుంది. కంగారు పడద్దు జ్యోత్స్న, నేను నీ దగ్గర నుంచే మొదలు పెడతాను అంటాడు కార్తీక్ కూలుగా. నో డౌట్ బావకేదో తెలిసింది అనుకుంటుంది జ్యోత్స్న. వెంటనే కార్తీక్ హా మొదట నీ నుంచే కాదు అత్త నుంచి మొదలు పెడతా, ఒక కూతురి గురించి తల్లి కంటే గొప్పగా ఎవరూ అర్థం చేసుకోలేరు అంటాడు కార్తీక్. ఆపరా, ఇంకొకసారి దీపను నా కూతురు అన్నావంటే మర్యాదగా ఉండదు చెబుతున్నా అంటుంది సుమిత్ర కోపంగా. దాంతో కార్తీక్కి దాసు మాటలే గుర్తొస్తాయి. తన స్వార్థం కోసం ఎదుటివారి జీవితాలు ఏమైపోయినా పర్వాలేదు అనుకునే ఇలాంటి మనిషికి తల్లి అని చెప్పుకోవడానికి ఏ ఆడదైనా సిగ్గుపడుతుందిరా అంటుంది సుమిత్ర. నువ్వు సిగ్గుపడినా చిరాకు పడినా దీప నీ కూతురే మమ్మీ, కానీ ఈ విషయం బావకి ఎలా తెలుసు అనుకుంటుంది జ్యోత్స్న అయోమయంగా. ఇలాంటి కూతురే నా కడుపున పుడితే పుట్టగానే బస్టాండ్లో పడేసేదాన్ని అంటుంది సుమిత్ర కోపంగా. బిత్తరపోతుంది పారు. నువ్వు ఆవేశంలో అన్నా అదే నిజం సుమిత్ర, నీ కూతుర్ని నేను బస్టాండ్ పాలు చేశాను. కానీ కార్తీక్ గాడేంటి దీప వారసురాలన్నట్లుగా మాట్లాడుతున్నాడు అనుకుంటుంది మనసులో పారు. ఇక జ్యోత్స్న కూడా దాసు మాటలు గుర్తొస్తాయి. ఆ సైదులు దీపను బస్టాండ్లో వదిలేశాడు అన్న మాటలు గుర్తొస్తాయి జోకి.
ఇక ఒకరిని ఒకరు మాటలు అనుకునే క్రమంలో శివనారాయణ ముందు నీ భార్యని తీసుకొని ఇక్కడికి ఎందుకు వచ్చావో చెప్పు అంటాడు. నా భార్య తప్పు చేసిందని జైల్లోనే ఉండాలని కొందరు ఆశపడ్డారు. చేసిన పాపాలను శిక్ష పడింది. నీ భార్య ఆసుపత్రి దాటి బయటకు రాదు అన్నావు, కానీ వచ్చింది అంటాడు కార్తీక్. అది మా దయ, దానికి నువ్వు నీ భార్య జీవితాంతం రుణపడి ఉండాలి. అన్నీ పక్కన పెట్టి సుమిత్ర రక్తం ఇవ్వాలనుకుంది. నీ రుణం నేను తీర్చుకుంటాను అమ్మా అంటూ నా మనవరాలు రక్తం ఇవ్వడానికి వచ్చింది అని అంటాడు శివనారాయణ. నా మనవరాలు రక్తం ఇప్పించింది కాబట్టే నీ భార్య ఇలా మా ముందు కూర్చుంది, లేదంటే మార్చురీలోనే ఉండేది అంటాడు శివనారాయణ. దీపకు ఆ మాటతో దుఃఖం వస్తుంది. ఇక మళ్ళీ వాదనలు నడుస్తాయి. తర్వాత కార్తీక్ ఎమోషనల్గా సుమిత్రత్తతో, అత్త నువ్వెంత కోపంగా మాట్లాడినా నీలో అమ్మదనం ఇంకా బతికే ఉంది. ఒకప్పుడు దీపను కూతురు అనుకోవడమే కాదు, ఎన్నోసార్లు కాపాడావు, అందుకు నీకు దండం పెడతాడు కార్తీక్. దీప కూడా దండం పెడుతుంది. సాయం పొందినప్పుడు కృతజ్ఞత చెప్పడం బాధ్యత, అందుకే వచ్చామంటాడు కార్తీక్ ఎమోషనల్గా. సుమిత్ర మౌనంగా నిలబడిపోతుంది. ఇక అప్పుడు కార్తీక్ తాతతో, తాత మిస్ అయిన బుల్లెట్ లెక్క తేలాలి, ఆ ముసుగు మనిషి దొరకాలి, ఈ రెండు జరిగిన రోజు మనం మళ్ళీ మాట్లాడుకుందాం అనేసి దీప వెళ్దాం పద అని దీపని తీసుకొని బయలుదేరుతాడు. వెంటనే దశరథ్, అమ్మ దీప ఇప్పుడు నీకు ఎలా ఉంది అంటాడు ప్రేమగా. బానే ఉందండి అంటూ దీప ఎమోషనల్గా. సరే జాగ్రత్తగా వెళ్ళండి అంటాడు దశరథ్. అలాగే మావయ్య, నీ పలకరింపు మాకు ఆశీర్వాదం, మంచి మనసుతో నువ్వు ఏమన్నా జరుగుతాయి, జరిగాయి అంటూ దీపను తీసుకొని కార్తీక్ వెళ్ళబోతుంటాడు. ఇక నిజం తెలియదులే అని జ్యోత్స్న రిలాక్స్ అయిపోతుంది. పారుకి మాత్రం అనుమానం వచ్చి జ్యోత్స్న లోపలికి తీసుకొని వెళ్తుంది అయోమయంగా.
ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి, నైస్ అని కానీ అస్సాం అని కానీ. Thank you.